భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు టార్గెట్ గా మాజీ ఎమ్మెల్యే Podem Veeraiah విమర్శలు చేశారు. తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ లో చేరడం వల్ల తనకు అన్యాయం జరుగుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన. భద్రాచలం కాంగ్రెస్ లో విభేదాలు బహిర్గతమయ్యాయి. ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుపై Podem Veeraiah విమర్శలు చేశారు. తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ వాది కాదని ఆరోపించారు Podem Veeraiah. తెల్లం కాంగ్రెస్ లో చేరికతోటి పార్టీలో ఉన్న వారికి అన్యాయం జరిగిందన్నారు. 5 ఏళ్లు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా కష్టపడి అభివృద్ధి చేశానని, కానీ తనను పక్కన పెట్టేశారన్నారు Podem Veeraiah. ఇప్పుడంతా కర్మ అనుభవిస్తున్నామన్నారు.
మనమే మోసపోయినాం. మనందరి ఇందులో ఉన్నటువంటి మనం కూడా తప్పులు చేస్తేనే ఈరోజు ఓడిపోయినాం తప్ప ఇంకోటి కాదనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పగలుగుతాను. ఆయన కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు, మరి ఏ పార్టీ నుండో గెలిచి ఈ పార్టీకి రావడం జరిగింది. నేను అట్లా కాదు. మీకు 5 సంవత్సరాలు మీ ఎమ్మటి ఉండి మీ తోడుగా ఉండి మీ అందరి యొక్క మనలను పొందిందనుకుంటే మీరందరూ పక్కకు పెట్టారు, పర్లే పక్కకు పెట్టారు. ఆ కర్మని మనం అందరం అనుభవిస్తున్నాం. ఇందిరమ్మ ఇండ్లున్నాయి. ఇందిరమ్మ ఇండ్లు అనేది మరి ఆయన మన పార్టీకి వచ్చిన తర్వాత నేను ఓడిన ఎమ్మెల్యేగా నేను రాసేటందుకు నాకు అధికారాలు లేవు. ఎందుకు లేవు అని అంటే మన ముఖ్యమంత్రి వారు ఎవరైతే తీసుకున్నప్పటికీ వారి ద్వారానే, వారి లెటర్ ప్యాడ్ ద్వారానే మనకి ఇండ్లేయాలి. అయినా కూడా రాసేటప్పుడు మేము సీనియర్ నాయకులం, కాంగ్రెస్ వాదులం, మరి ఇక్కడ కాంగ్రెస్ వాదులు ఎవరున్నారని కూర్చోబెట్టి మమ్మల్ని అడగాల్సిన బాధ్యత ఇప్పుడు మన దాంట్లో కలిసినటువంటి ఎమ్మెల్యే గారికి ఉందని ఈ సందర్భంగా మీకు చెప్పాలి. ఎందుకంటే ఆయన మమ్మల్ని అడగాలి, ఏం ఆయన ఈ ఆయన చేత జాగిరి కాదు కదా, నా జాగిరి కాదు, ఆయన అయ్యే జాగిరి కాదు.